ఆ వైసీపీ కీలక నేత ఫ్యాన్ వీడి గ్లాస్ గూటికి చేరాలనుకుంటున్నారా? వైసీపీపై తీవ్ర అసంతృప్తితో ఉన్న ఆమె వీడేందుకు ఇదే మంచి టైం అని భావించారా? వెంటనే ఫ్యాన్ వీడి గ్లాస్ పట్టుకోవాలని చూస్తున్నారా అంటే అవుననే అంటున్నారు. ఇంతకీ ఆ నేత ఎవరు? ఎందుకు వీడాలనుకుంటున్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలపై ఆరోపణలు ఆగడం లేదు. అధికారం కోల్పోయిన తర్వాత ఒక్కొక్కరి నేతల అవినీతి ఒక్కొక్కటిగా బయటకొస్తోంది. ముఖ్యంగా మాజీ మంత్రి విడదల రజనీపై వస్తున్న ఆరోపణలు అన్నీ ఇన్ని కావు. ఇటీవల ఆమె ఉద్యోగాల కోసం డబ్బులు వసూలు చేసినట్లు ఆరోపణలొచ్చాయి. గతంలో సొంత పార్టీ నేతలు సైతం ఆమెపై ఫిర్యాదులు చేస్తున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఇటీవల వైసీపీ లోకేష్ రెడ్ బుక్ మాదిరిగా డిజిటల్ బుక్ తెప్పించింది. అందులో టీడీపీ కూటమి నేతలపై ఫిర్యాదు చేస్తే వివరాలు నమోదు చేసుకోవాలని జగన్మోహన్ రెడ్డి సూచించారు. అయితే అనూహ్యంగా మాజీ మంత్రి రజనీపై ఫిర్యాదులు రావడం విశేషం. అయితే రజనీ సైతం వైసీపీలో యాక్టివ్గానే ఉన్నారు. కానీ ఆమె సేవలను వేరే ప్రాంతంలో వినియోగించుకోవాలని జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారట. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్లో చేరారు రజనీ. ఎక్కడో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉంటూ సాఫ్ట్వేర్ కంపెనీలు నడుపుకుంటున్న రజనీ పత్తిపాటి పుల్లారావు నేతృత్వంలో టీడీపీలో చేరారు. కానీ జగన్మోహన్ రెడ్డి పిలిచేసరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చిలకలూరిపేట నుంచి పోటీ చేసి అదే ప్రత్తిపాటి పుల్లారావుపై గెలిచారు. స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అభ్యంతరాలు వ్యక్తం చేసినా జగన్ వినలేదు. మంత్రి పదవి ఇచ్చి ప్రోత్సహించారు. కీలకమైన వైద్య ఆరోగ్య శాఖ బాధ్యతలను కూడా అప్పగించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు తీవ్ర గందరగోళం నేపథ్యంలో టికెట్లను మార్చారు. చిలకలూరిపేట నుంచి రజనీని గుంటూరు వెస్ట్కు పంపించారు. అక్కడ దారుణ పరాజయం పాలయ్యారు రజనీ. ప్రస్తుతం విడదల రజనీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా యాక్టివ్గా ఉన్నారు. అయితే ఆమెను ఈసారి కూడా వేరే నియోజకవర్గంలో వినియోగించుకోవాలని జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారు. ప్రస్తుతం రేపల్లె నియోజకవర్గం వర్గానికి మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయన బీసీ సామాజిక వర్గానికి చెందిన నేత. అయితే నియోజకవర్గానికి చెందిన మోపిదేవి వెంకటరమణ సైతం టీడీపీలో చేరారు. అక్కడ టీడీపీ బలం కూడా పెరిగిందనే చెప్పాలి. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలహీనంగా కనిపిస్తోంది. అందుకే రేపల్లె నియోజకవర్గం బాధ్యతలను విడదల రజనీకి అప్పగిస్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. అదే విషయాన్ని విడదల రజనీకి చెప్పినట్లు ప్రచారం సాగుతోంది. కానీ అప్పటి నుంచి ఆమె అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. వాస్తవానికి ఎన్నికల ఫలితాల అనంతరం విడదల రజనీ జనసేనలో చేరతారని ప్రచారం సాగింది. అందుకు తగ్గ ప్రయత్నాలు కూడా జరిగాయని ప్రచారం జరిగింది. ప్రధానంగా మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలో చేరినప్పుడే ఆ ప్రచారం జరిగింది. అయితే జనసేన నాయకత్వం అనుకున్న స్థాయిలో స్పందించలేదు.
ప్రస్తుతం ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గానే ఉన్నారు. కానీ తరచూ నియోజకవర్గాలు మార్చడంపై అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. కూటమి పార్టీలు ఆహ్వానిస్తే క్షణం కూడా ఆలోచించకుండా చేరిపోయేందుకు కూడా సిద్ధంగా ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. మరందులో ఎంత వాస్తవం ఉందో చూడాలి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.